నెక్స్ట్ సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు మీరు?
జగన్మోహన్ రెడ్డిని చూడాలనుకున్నాం.
ఎందుకని? ఎందుకని?
ఈ పథకాలు పెట్టాడు కాబట్టి అందుకోసమే చూడాలనుకున్నాం. అట్లా
ఏమేం పథకాలు పెట్టారంటారు?
ఈ అమ్మఒడి కానీ
హ్మ్. అయితే ఈ ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాల్లో మీరు ఏమేమి లబ్ధి పొందుంటారు?
ఏం లబ్ధి పొందిందే తక్కువే.
ఆ!
మేము ఓసీలు కాబట్టి మాకేం రావాలే.
ఆ! హ్మ్.
అమ్మఒడి ఒకటి వచ్చింది, మిగతా ఏమి రాలే.
హ్మ్. హ్మ్.
అంతే ఇంకా.
అయితే మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బావుండిద్దనుకుంటున్నారు?
నెక్స్ట్ ఈ గవర్నమెంట్ వస్తే పథకాలు దండిగా ఉన్నాయి కాబట్టి జనాలు లబ్ధి పొందుతారు జనాలు.
హ్మ్. హ్మ్.
దానికోసం
మరైతే ఏ పథకాలు టీడీపీ గవర్నమెంట్ కూడా ఇస్తానని అంటున్నారు కదా! మరి వాళ్ళకి ఒక ఛాన్స్ అడుగుతున్నారు కదా!
ఎప్పుడు ఇవ్వలేదు కదా, కాదా? ఒక 19 వరకు ఎప్పుడు ఇవ్వలేదు కదా ఆయన, తెలిసినాడు కదా.
ఆ! ఆ!
2014 నుండి 19 వరకు ఉన్నాడు కదా.
హ్మ్.
ఈ పథకాలు ఏదైనా ఒక పథకం పెట్టచ్చు కదా, ఏ పథకం పెట్టలే.
హ్మ్. ఇప్పుడు ఇస్తానంటున్నాడుగా సూపర్ 6 అని చెప్పేసేసి, ఫ్రీ వుమెన్ బసెస్ అని చెప్పేసేసి.
సూపర్ 6 కానీ ఇప్పుడు ఫెయిల్యూర్ అయిపోయింది కదా. సూపర్ 6 అనే మాట బయట రాలేదు కదా.
ఆ!
అది
ఓకే. మరి ఇక్కడ లోకల్‌లో చూసుకుంటే అభివృద్ధి ఎట్లా జరిగిందంటారు ఇక్కడ గోరంట్ల నియోజకవర్గంలో?
రూరల్ నియోజకవర్గంలో పథకాలు అన్నీ అందుతాయి. వాలంటీర్లకి ప్రతి పథకము ఇంటికి ఇంటికి పోయింది, చేరింది.
ఆ! ఆ!
దానికోసం
మరి ఈసారి ఉషా చరణ్ గారు ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు ఇక్కడ?
తక్కువ మెజార్టీతో గెలిచవచ్చు.
అసలు ఉషా చరణ్ గారు ఇక్కడ లోకల్‌లో తిరుగుతా ప్రచారాలకు వస్తున్నారు కదా! జనాల రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
రెస్పాన్స్ ఏం బాగుంది అంటే ఆ పార్టీ వాళ్ళే వచ్చిండొచ్చు ఎక్కువ భాగము.
హ్మ్. హ్మ్.
అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది గెలిచడం అనేది
హ్మ్. ఓకే.
మా అంచనా ప్రకారం.
ఓకే. Thanks అన్న. బీజేపీ ప్రభుత్వం వచ్చింది కదా! ఎలా ఉందంటారు?
అంతకుముందు మేము టీడీపీలో ఉన్నాము.
అభివృద్ధి ఎలా జరిగిందంటారు? పరిపాలన బావుందంటారు?
మేము అంతకుముందు టీడీపీలో ఉన్న వాళ్ళమే. అక్కడ మాకు ఏది కానీ సౌకర్యాలు కానీ ఏటి కానీ సహాయం లేని దానికే మేము వైసీపీలోకి వచ్చేసినాము.
హ్మ్. హ్మ్.
గత 2014లోనే వచ్చేసినాము మేము. అప్పటి నుంచి వైసీపీలో ఉన్నాము.
హ్మ్.
వైసీపీ వచ్చిన తర్వాత మా పిల్లలకు జాబ్ వచ్చిన తర్వాత కూడా ఫీజు రీయింబర్స్మెంటు మాకు ఇవన్నీ వచ్చినాయి.
హ్మ్.
అటు మాకు ఇప్పుడు చెప్పాలంటే వైసీపీనే బెటర్ అనిపిస్తుంది మాకు చాలా.
ఓకే. మరి ఎందుకని బెటర్ అనిపిస్తుందన్న ఇంకా?
కొన్ని కొన్ని అభివృద్ధి జరిగినాయి కదా, అభివృద్ధులు చేసినాయి.
ఇంకా అభివృద్ధి గాని ఇంకేమైనా జరిగిందంటారా? మరి ఈ ఏ సంక్షేమ పథకాలు టీడీపీ గవర్నమెంట్ కూడా ఇస్తామని అంటున్నారు కదా మరి.
ఇప్పుడు వాళ్ళు చెప్పడం వరకే ఉంటాయి, చేసేదైతే ఏదీ లేదు.
ఆ!
ఇలా
ఈసారి పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసే వస్తున్నాం.
అవంతా కలిసినారు కాబట్టి అది ఇంకా ఏది జరగదు అని చెప్పుకోవాలి మనం.
మేము ఖచ్చితంగా చేస్తామని కూడా చెప్తున్నారు.
ఎందుకు చెప్పుకోవాలంటే ఇప్పుడు ఎవడన్నా నాయకుడు అనేవాడు మేము పలానా చేస్తామని చెప్తాడు. పలానా వాళ్ళు దింపల్లా, వాళ్ళు ఇట్లా చేసినారు ఇట్లా చేసినారు అని మాట్లాడుతూ అంటారు. అది జరిగేది కాదు కదా. మనం ఏం చేస్తామో చెప్పాలి ప్రజలకు, పలానా చేస్తాము అని. ఇతను చెప్తా అన్నాడు, చెప్పిన దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ చేస్తున్నాడు కూడా పథకాలన్నీ.
మరి ఈరోజు మేనిఫెస్టో పెట్టారు కదా! ఇది ఎలా ఉందంటారు మరి మేనిఫెస్టో?
ఎవరు ఇంకా మేము చూడలేదు.
జగన్ గారు ఈరోజు? ఓకే. అయితే మరి వాలంటీర్ వ్యవస్థ కానీ, స్వచ్ఛంద వ్యవస్థ కానీ వాళ్ళ పనితీరు గాని ఎలా ఉందంటారు?
చాలా మేలు. ఇప్పుడు మాకెందుకంటే ఏదన్నా ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఇంకోటి ఏదన్నా కావాలంటే మేము ఆర్ఐ దగ్గరికి పోవాలా, ఆర్ఐ అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలా. అది ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు మనకు.
ఇప్పుడు ఏముంది, వాలంటీర్లు ఉన్నారు. మనం పలానా దానికి అప్లై చేసుకున్నామంటే మన ఇంటికి తెచ్చిస్తున్నారు వాళ్ళు.
అయితే మరి ఇప్పుడు ఈ మీ గ్రామంలో అభివృద్ధి జరిగిందంటే కనుక ఎలా ఏమని చెప్తారు?
దండిగా డ్రైనేజీలు, రోడ్డు వర్కులు మాకు అన్నీ జరిగినాయి బాగా.
మరి మీ గ్రామంలో ఇప్పుడు ఉషాచరణ్
గత ఎప్పుడు పంచాయతీలు ఉన్నప్పుడల్లా వాళ్ళు తినేదే సరిపోతుంది. ఇప్పుడు ఈ మాకు
గారు వచ్చారు కదా, మరి మీ గ్రామంలో ఇప్పుడు జనాల్లో రెస్పాన్స్ కానీ ఎలా ఉందంటారు? కళ్యాణ దుర్గం నుంచి ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చారు కదా.
మా మండలం వచ్చినా కూడా మా మండలం వరకు అయితే మాకు ఎప్పటికీ వైసీపీకే ఉంది మాకు.
మరి ఇప్పుడు నెక్స్ట్ జగన్ గారికి ఎన్ని సీట్లతో గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మొన్నటికంటే ఇంక రెండు ఎక్కువ వస్తాయి సీట్లు తప్ప.
మరి ఇప్పుడు ఇక్కడ లోకల్ ఉషాచరణ్ గారికి అయితే
ఖచ్చితంగా గెలుస్తున్నాను, ఖచ్చితంగా గెలుస్తున్నాను.
thanks. చూసాం, ఇప్పుడున్న ప్రభుత్వం చూసాం.
మన రెండో ప్రభుత్వం జగన్ సార్.
మరి ఇప్పుడు ఎట్లా ఉంది అనిపిస్తుంది? అభివృద్ధి ఎలా అనిపిస్తుంది?
మనకు మళ్ళా మనకు జగన్ సారే రావాలని కోరిక.
అభివృద్ధి ఎలా జరిగిందండి?
అభివృద్ధికి బ్రహ్మాండంగా జరుగుతుంది సార్.
మీకు సంక్షేమ పథకాలు ఏమేమి లబ్ధి పొందారు?
మనకు అన్ని పడతాయి. మనకు పేదవాళ్ళకు మనకు గుండెల్లో ప్రతి ఒక్కటి అమ్మఒడి, ఆసరా డబ్బులు, రుణమాఫీ, మన గర్భవతులకు ఆరోగ్యశ్రీ, ప్రతి పేదవారికి మన గుండెల్లో చేస్తున్నాడు మనకు జగన్ సార్. మనకు ప్రతి కొదవ ఏం లేవు, ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకు మనకు సహాయం అందుకుంటున్నాయి.
ఇప్పుడు ఏ సంక్షేమ పథకాలు కానీ ఏ కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ అందరు కలిసి వచ్చి ఇస్తాను అని అంటున్నారు.
ఒకని మీద 5 పోరాటాలు ఉన్నాయి సార్. 5 పోరాటాలు ఉన్నా మన జగనన్న భయపడలేదు సార్. మనకు ఎక్కడున్నా మనకు కావాలని మనకు జగనన్న కావాలని కోరుకుంటున్నాం. ప్రతి ఊరి ప్రతి మండలం మన రాయలసీమలో ఎక్కడ చూసినా మన సింహమే, ఎక్కడ చూసినా మన సింహమే వచ్చేది జగన్ సార్.
సింగిల్ గా సింగిల్ వస్తున్నాడు, సింగిల్ సింగిల్ గా వస్తున్నాడు.
పులిబిడ్డ 5 మందితో పోరాటం చేస్తున్నారు సార్ మన జగనన్న.
ఎన్ని సీట్లతో గెలుస్తారంటారు మరి?
ఎన్ని సీట్లు సార్? 150కి 150 కాదు సార్, 2 ఎగస్ట్రానే వస్తారు సార్ మనకు మన జగన్ సార్. పులివెందుల దగ్గర 27 ఎక్కువే కలుస్తారు సార్ మనకు.
175, ఇక్కడ అవినాష్ రెడ్డి గారి పనితీరు ఎలా ఉందంటారు?
అవినాథ్ రెడ్డి ఇంకా మన నాయకత్వం మొత్తం మన కడప జిల్లానే ఫేమస్ సార్ మనకు అవినాథ్ రెడ్డి.
ఎలా పనిచేస్తున్నారు ఇక్కడ ప్రజల్లో రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
వేలాపలాని ప్రతి మండలం అందరికీ ప్రతి ఒక్క దానికి సహాయం చేస్తున్నారు సార్ అవినాథ్ రెడ్డి. ఏమిట్లో మన జగన్ సార్ తర్వాత మన అవినాథ్ రెడ్డి మనకు.
అందరికీ అనుకూలంగా ఉన్నాడు.
Please subscribe Dot News.